చంద్రుడు మనిషి మనస్సును శాసించే స్థానాన్ని పొందాడు. బ్రహ్మకుమారుడైన దక్షుడు తన ఇరవై ఏడు మంది కుమార్తెలను చంద్రునికి ఇచ్చి వివాహం చేయాలని అనుకున్నాడు. దక్షుడు చంద్రుణ్ణి ఇరవై ఏడు మంది కుమార్తెలకు సమానమైన ప్రేమను పంచాలని కోరగా చంద్రుడు అందుకు సరేనని అంగీకరించాడు. కానీ చంద్రుడు రోహిణి అనే భార్యపై ఎక్కువ ప్రేమను చూపిస్తూ ఉండటంతో మిగతా వారిని పట్టించుకోవడం మానేశాడు. ఆ విషయాన్ని మిగతా భార్యలు దక్షునికి తెలియజేశారు. దక్షుడుకు కోపం రావడంతో చంద్రుణ్ణి పిలిపించి మందలించాడు. కానీ చంద్రుని ప్రవర్తనలో మాత్రం మార్పు రాలేదు. తీవ్ర ఆగ్రహానికి గురైన దక్షుడు చంద్రుని శపిస్తాడు. రోజు రోజుకు నీ వెలుగు తగ్గిపోతూ అంతమవుతావు అంటూ శపించడంతో చంద్రుడు భయపడిపోయాడు. శాప విమోచనం కోసం చంద్రుడు శివుడి అనుగ్రహం కోసం తపస్సు చేశాడు. తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై చంద్రుని శాపం గురించి తెలుసుకుంటాడు. అప్పటికే శాప ప్రభావం ఉండటంతో లోక కళ్యాణం కోసం పదహైదు రోజులు వెలుగుగా ఉంటావని మహాశివుడు ఆశీర్వదిస్తాడు. శంకరుడు చంద్రుడు భక్తికి మెచ్చి తన తల మీద స్థానం ఇచ్చాడని అంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక్క లైక్ చేయండి.